హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి శుభవార్త అయితే రావడం జరిగింది. ఎవరికైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి నిన్నైతే అప్డేట్ అయితే ఇచ్చారు మనకి. సో మీకు ఎన్ని ఎకరాల వాళ్ళకి ఎప్పుడు పడుతుంది అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బుల గురించి అయితే రైతులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. కానీ ఇంకా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులకి ఇంకా పడలేదు. దానికి సంబంధించి అయితే మనకి నిన్నైతే అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే నేటి నుంచి రైతులకి దశల వారీగా రైతు బంధు అందిస్తామని అయితే మంత్రి చెప్పడం అయితే జరిగింది నిన్న ప్రెస్ మీట్లో. సో ఈ రోజు నుంచి మనకి రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో ఎవరైతే ఉన్నారో అర్హులు ఉన్నారు కదా, వాళ్ళ ఖాతాలలో అయితే ఈ రోజు నుంచి దశల వారీగా అంటే 2 ఎకరాల వాళ్ళకి, తర్వాత 3 ఎకరాలు, 4 ఇలా వేసుకుంటూ వెళ్తామనేది చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక్కడ ఇంకా 2 లక్షల రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మాట్లాడడం అయితే జరిగింది నిన్న. ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే కదా. సో అంటే ప్రభుత్వం అయితే ప్రస్తుతం డబ్బులు తక్కువగా ఉండడం వల్ల ఖజానాలు మనకి రుణాలు కూడా తీసుకొని వచ్చింది కదా. 9,000 కోట్లు రుణం తీసుకొని మనకి ఈ రోజు నుంచి అయితే రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇంకా ఈ రోజు నుంచి దశల వారీగా రైతు బంధు నిధులు అయితే అందిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న రైతులకైతే 29 లక్షల మంది రైతులకు వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా 40 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే ఈ రోజు నుంచి రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో దశల వారీగా అంటే ముందుగా అయితే 2 ఎకరాల లోపు వాళ్ళకి పూర్తయిన తర్వాత 2 ఎకరాల రైతులు ఇంకా 20 లక్షల మంది ఉన్నారు కదా, ఈ 20 లక్షల మంది అయిపోయిన తర్వాత మిగిలిన రైతులకైతే ఈ మంత్ ఎండ్ అంటే ఈ నెలాఖరు వరకు డబ్బులు వేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రైతు బంధు డబ్బులు రాని రైతులు ఉన్నారు కదా, వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇంకా రైతు బంధు డబ్బులు మీకు గనక పడలేదు అంటే ఎకరం లోపు ఉండి కూడా రైతు బంధు డబ్బులు మీకు పడకపోతే కింద కామెంట్లో అయితే తెలియజేయండి. మాకు ఇంకా ఎకరం ఉంది రైతు బంధు డబ్బులు పడలేదని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. చూద్దాం మీ జిల్లా పేరు అలాగే ఏ జిల్లా వాళ్ళకు పడలేదని అయితే చూద్దాం. ఎక్కువగా 90% మంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే పూర్తి స్థాయిలో పడ్డాయి. ఇంకా ఎకరం 10 గుంటలు, ఎకరం 20 గుంటల వాళ్ళకు కూడా కొంతమందికి అయితే పడ్డాయి, కానీ పూర్తి స్థాయిలో పడలేదు. సో చాలామందికి పడలేదు. రైతులైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే మళ్ళీ ప్రభుత్వం అయితే దశల వారీగా అంటే ముందుగా 2 ఎకరాల వాళ్ళకి వేసి సో మిగిలిన వాళ్ళకైతే ఇంకా ఈ మంత్ ఎండ్ లోపు అయితే పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పారు కదా. ఇంకా మీకు గనక 2 ఎకరాల లోపు ఉండి రైతు బంధు డబ్బులు ఈ రోజు కనుక పడితే మాత్రం మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో చాలామందికి అయితే తెలుస్తుంది మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయా పడలేదని. అలాగే ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, రైతులకైతే ప్రస్తుతానికి 29, 27 లక్షల మంది రైతులకు డబ్బులు పడ్డాయి కదా. సో ఇదైతే అందరికీ తెలిసిన విషయం, 27 లక్షల మందికి అందరికీ పడ్డాయి. ఇంకా మిగిలిన 40 లక్షల మందికి ఈ నెలాఖరు వరకు అయితే పూర్తి స్థాయిలో పడతాయి. ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రైతు బంధు డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you for watching.